MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగరమే ఉంగరమే.
వాడు సచ్చి ముందుగా వాడేస్తాను గడ్డ కూడా ఎదుర్కొంటే వీలు పోతాను.
వాళ్ళు వాళ్ళు వచ్చిన మీద వస్తావా?
అంతే.
వాళ్ళు కావాలనే చూస్తుంది. అలా చెరు వెనక దున్నిచ్చి
ఉంగరమే రంగైన రామ ఉంగరమే.
తీగలరా మీరు తీగలరా.
అలా ఇది వచ్చేలా
బయటికి ఉంగరమే రంగైన రామ ఉంగరమే రంగైన రామ ఉంగరమే.
ఉంగరమే
అదే అదే నూట
ఉంగరమే రంగైన రామ ఉంగరమే ఉంగరమే.
అది నీడి వర్షాల
ఉంగరమే రంగైన రామ ఉంగరమే ఉంగరమే రంగైన రామ ఉంగరమే.
ఆ కట్టెల్ల కంపేసి కాల్చేనే కంకుల
ఉంగరమే రంగైన రామ ఉంగరమే ఉంగరమే రంగైన రామ ఉంగరమే.
రారా రారా అత్త నీ అవ్వ
అరే కానాడు నవ్వయ్యే శవాల మధ్య నిలబడ్డాడు పిల్లగాడు వెనక చూడు. రాజరాజ చాబంతి మారదు అంట వర్రుదండే. ఆ రెండు శవాల మధ్య నిలబడ్డాడు పిల్లగాడు వెనకల చాబంతి మారాజు.
నీ అవ్వ ఈ తీగ
కొడుక చెప్పదే వినరా, మంది ఏమనుకుంటారు ఏడవకపోతే.
ఏం పుట్టుక పుట్టినా నువ్వు?
నీ ఎవను మమ్మల్ని కొట్టి సంతానమేందే?
వాడు తమ్ముడు ఉన్నాడు పోయి ఏ దేవుకో వెంకట నువ్వే
ఆ ఎగ్గర పుట్టుకకే దగ్గర కాలిపోయింది.
అందుకని ఉండే నాకు ఒకరిని కానీ ఇలా
ఏ మనిషి మనిషి పోయి తమ్ముడి మీద పడి ఏడు పోర్రా ఎంత తర పోకరాక తనాయ తీనియలు మేరుడా నోరంతా భరించుకుంటూ వస్తాను.
నువ్వు
పోయి తమ్ముని మీద పోరా.
నువ్వే తావే.
ఓ ఓ నా చెల్లె చెల్లె నీ బాణం వెళ్ళకెళ్ళి
నువ్వు నువ్వు అని ఏడువే. పాన ఎలికెళ్ళిపోతుంది.
నువ్వు మా అవ్వ దగ్గర రాకు, మా అయ్య దగ్గర రాకు. మరి ఆ చచ్చిపోయినప్పుడు వెనకన కన్న తల్లి కన్న తల్లి చెప్పిన బిడ్డ పెద్దమ్మ నువ్వు.
గట్ల అనద్దురా.
మరి మీ పెద్దమ్మ నమ్మకు, ఏడుగురు అన్నలు నమ్మకు, నీ పెద్ద బాబు నీకు దేవుడు అన్నారు. ఇప్పుడు ఆ పిల్లగాడు చాబంతిరాజు మనసులో పడ్డది, అమ్మా ఇప్పుడు నువ్వు ఏడితే మాత్రం మా చచ్చిపోయిన వాళ్ళు లేచిరారు, నీకు ఏడవ బుద్ధి అయితే రోడ్డు మీద పోయాడు,
నీళ్ళు కలిగి ఇక్కడ ఉంటే అక్కడ కొడుకు ఓ నా కొడుక మీ అవ్వండి నేను వచ్చిన అయిపో కాదురా కొడుకు.
నువ్వు దగ్గర రాకు, నువ్వు ఏడవకు.
ఓ నా తమ్ముడు
ఏడు పోరా లంచ కొడుకు ఏడు పోర్రా ఏడు పోరా మిమ్మల్ని రాని వాళ్ళు ఏడు పోరా
వాడి దగ్గరికి రాని తెల్లడంటే వాడి ఎవడేవాడు.
పోర్రా ఏడు పోర్రా లంచ పోరా ఈ ముద్ర ఏడు పోరా ఏడు పోరా.
తమ్ముడు ఏంది
ఓ నా మరిది మరిది నువ్వు నవ్వలెక్క ఆదుకున్నా కాదు కొడుకా.
కొంచెం ఆగా నువ్వు
ఓ నా కొడుకు కొడుకా ఈ బాల ఎల్లకలు వేయింది కొడుకా.
అక్కడ అదే అవతల పోతానా?
మంది తాళపోతే ఓ నా కొడుకు కొడుకా ఓ నా లచ్చవా లచ్చవా
మూడు
నీకేమని చెప్పింది లచ్చవా ఓ లచ్చవా నా ఆడలకు నీకు సోపతుండే కాదు లచ్చవా ఓ లచ్చవా నా ఆడలు మంచిగా ఉండే కాదు లచ్చవా ఓ లచ్చవా నా ఆడలు చచ్చిపోక నీకేమని చెప్పింది లచ్చవా ఓ లచ్చవా ముసలి అంటారుగా ఓ లచ్చ ఎందుకు ఎడతారు అంటారు ముసలి. మరి అన్నా
అప్పుడు పిల్లగాడు చూడరా నాయ్యా. అయ్యయ్యో ఎల్లు వెనకల పిల్లగాడు చాబంతి మారదు ఎవరు రాగని వెనక దూరం కొట్టినప్పుడు అయ్యయ్యో పాపగారు కూడా కొడుకులు తీసుకొని ఇంటికి రాని కానీ పెద్దనమైనప్పుడు అది ముందర పడి కొడకా చాబంతి రాజు ఏడుగుల ఎట్లా ఎలేసిన పిల్లగాని తీరదైన చెప్పంగా అగో డబ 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 డప్పుల మోగంగా అరవే నీ రాజనాలిదిగో అరవే గోపాల బాల నీ రాజనాలిదిగో. అయ్యా గోవిందానందరమ్మ ఎత్తుగా నలుగురు నీ ఎండ పది మందిరా. ఇప్పటికప్పటికన్నారు అక్కలారా. అయ్యయ్యో పుణ్యాత్ర తర్వాత బాణమోద అయ్యో పాపని పొయ్యి మీద కుండ పెట్టడాట. ఎవడన్నా పా మరి ఎంత తాగుపోతాడు తిరిగిపోతాడంటే వాడు ఉన్నప్పుడు ఆయన అరమాగిన సాగు కాడికే పలుకోరాట. అరే అభయాన్ని అభయాన్ని ఎత్తుకొని యానమంటున్నారేమో. కారణాల గడ్డ కట్టినాక దింపుడు గల్లం అంటే ఎంతమంది దింపుడు గల్లం ఎందుకు చేస్తారంటే ఈయన కొళ్ళు ముందులో దింపుడు గల్లం వేస్తారట. ఆనాడు అబ్బాయి పేరు మీద దింపుడు గల్లం అంటే వేసి ఆ కొడుకు గిద గిద ఉరికొచ్చి అవ్వ నోరు పెట్టి అవ్వ అని మూడు పిలుపులు పిలవంగా మరి నాలుగు పక్కన నాలుగు విడుకుల బియ్యం పోసి వెనకొళ్ళు ముందరికి ముందటోళ్ళు వెనకకు ఇప్పటికా కొడుకు మీ అమ్మని కారణం వెళ్దామన్నప్పుడు పిల్లగాడు చాబంది రాజే ఇక నీ బాకి చేరిందా నాయనా మీ బాకి చేరిందని అగు అపరాల కానాడు పిల్లగాడు చాబంతి మహారాజు అయ్యయ్యో ఎంతైనా కనుక గంగ తాను చేసి వచ్చే వరకల్లా తలాపు రేవుల బాండు వేసేది మీ గడ్లని మీద వేస్తుండో. అవ్వలాల పిల్లగాడు కారణానికి అగ్గి పెట్టంగా నాయమో. అయ్యయ్యో బలబల కారణం కలనుకున్న తల వలిగినప్పుడు కారణం కాడ ఉండదాట. గంగల వేడిగా ముక్కు పట్టుకొని మూడు మునుగులు మునిగినప్పుడు సచ్చిన కాడ దుఃఖం పేడ కాడ ఉండదు, పేడ కాడ దుఃఖం దిప్పుడు గల్లం కాడ ఉండదు, దిప్పుడు గల్లం కాడ ముందు దుఃఖం మన శరీరం మీద పొడి బట్ట పోయి తరబట్ట వచ్చిన దుఃఖం మరి దుఃఖం తాత్మానికి వస్తుందట. అయ్యయ్యో కానాడు అవ్వయ్య పేరు మీద వెనకన పిల్లగాడు తన పెడతాడు పెడతాను వేసి ఆనాడు పెద్ద నాన్న కొడుకుని తీసుకొని ఇంటికి వచ్చే వరకు అవలేని మన చీకటైంది, అయ్యలేని మన చీకటైంది. అవ్వా ఇక నాకెందుకు అనిపిస్తావే బాపు, నాకెందుకు అనిపిస్తావని ఏడేళ్ల కొడుకు చాబంతి రాజు అవ్వా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టిన బుజాగించిన తల్లి లాలనక దూరమా. అరే నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టిన బుజాగించిన తల్లి లాలనక దూరమా. నాన్న ఉన్నదమ్మా ఎదల పాలు ఇవ్వగలడా, అన్న తండ్రి అయినా నాకు జోల పాడగలడా.
ఓ అమ్మా నా తల్లి, నీ తోల పాటలేక కంటికి కులిగే రాదమ్మా, నీ తోల పాటలేక కంటికి నిద్రే రాదమ్మా.
మాసాలు మోసిన తల్లి ప్రేమకే నీవు దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లిలాల నీకు దూరమా.
లేత గుండెలోనా తీరని బాధలు నింపావా, చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావా. అవ్వా తిరిగి రాన తిరణాలకెళ్ళ నన్ను ఒంటరి చేసావా, బతుకుల బాధలు నింపావా. ఓ అమ్మా నా తల్లి, నీ తోల పాటలేక కంటికి మునిగే రాదమ్మా, నీ తోల పాటలేక కంటికి నిద్రే రాదమ్మా.
మాసాలు మోసిన తల్లి ప్రేమకే నీవు దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లిలాల నీకు దూరమా.
తల్లి అంతనామే ఆ బ్రహ్మయ్య రాజే, అయ్యా రాజరాజు నా బ్రహ్మదేవుడు ఎంతో బాబీ వాడమ్మా.
మాసాలు మోసిన తల్లి ప్రేమకే నీవు దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లిలాల నీకు దూరమా.
అప్పుడు పిల్లగాడు కలకల కన్నీరు తీయంగా ఆగో పెద్దనాన్నమైన ప్రజ కొడుకా నువ్వు ఏడవకు వినని మీ ఇంటికి పోతా, అయ్యో ఎంతనమే మీ పెద్దమ్మతో చెప్పి ఇక్కడ దన్నం పట్టకత్తనా అని కొడుకు ఒక్క నాలుగు మొగురాల మధ్యలో ఉండంగా పాపగారి ఉండ వీరుని కాదు మాయల మీ ఇంటికాడ ఉన్న రాజమైన రాజు అనుకున్నాడు.
అమ్మ మాట్లాడకాదు వినత్తది అంత అన్నం
అయ్యయ్యో నా భార్యతో ఎపికింత దన్నం పట్టుకు రావాలని ధన ధనం అంటే వెనక చూడు కొడుకునేమో ఆ ఇంట్లో ఉంచినోడు. పిల్లగాడు రాజమైన రాజు భ్రమణాల వేడికి రాముడ రామ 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 భ్రమణాల వేడిగా జవనగల్లా బామా మాయలాంబి బామా మాయలాంబి అని బామా ఇంటికాడ వెనక నా కొడుకు నాలుగు ముగురాల మధ్య ఒక్కడున్నాడు.
వచ్చినావా?
ఇంతంత అన్నం వండి నువ్వు సర్ది పెడితే అన్నం వంటపోయి ఆ కొడుకు సర్ది చేతకింత అన్నం పెట్టవమ్మా.
నువ్వేదో తెలియకలు అనుకున్నా, ఇంత తెలియకుండా అనుకోలే.
ఎందుకే ఎందుకే
ఇలా వానికి అవ్వ అవ్వను కూడా కొట్టుకున్నాడు, అయ్యను కూడా కొట్టుకున్నాడు కదా, అంత దీంట్లో ఒక్క నిలిచిపెట్టేస్తావా?
ఎట్లా అట్లా కాదమ్మా, తల కొరువు పెట్టినోడు వెనకన చూడు ఎంత గుడి గుడింద్ర పోయేదాకా మరి ఆయా ఆకులు నొక్కద్దు అన్నారు.
మన ఇంటికి తీసుకొస్తే నీ ముళ్ళేమైనా కాలిపోయిందా?
ఇలా మంచి అయితే నువ్వు మంచి అవుతారు, చెడైతున్నావు చెడైంది అంటారు. ఆ కొడుకు ఒక్కడ ఆ ఇంట్లో నుండి బుక్కినంత అన్నం ఇతను ఉంటపోయి ఇచ్చేస్తా కదా.
సరే అన్నం అంటే పొద్దుగాల పొరగాల కొరకు ఇంత దండగా అండంగా వాళ్ళు తినంగా ఇంతంత పెళ్ళి ఉంటే చలనమైందని ఇప్పుడే మళ్ళా చుట్టుతో ఉన్నాను ఎట్లా తింటాం? స్నానం చేసి వచ్చినాం ఇప్పుడే అట్లా ఉన్న అన్నం కొంటే బరికుల్లో వారేసిన.
మరి ఇప్పుడు ఎట్లా?
అట్లా కూర్చో, అట్లా కూర్చుంటే ఉడుకుడు కన్నం పట్టుకొని పోదు అండుతా.
నువ్వు చెప్పనా?
అట్లా కూర్చో అని పాపకారం ఉండా మొగని రాయాసిన మొగలు అక్కడ కరగా చేసి అరి చేతులు పిల్ల పెట్టి మోచేతులు నాకిచ్చింది. భర్త నా చోట కూర్చుని పెట్టిందా? ఇద్దరి పానాలు అయితే తీసిన ఆయనతో ఒక చామంతి రాజు గారి పానం తీయకపోతే నేను వాడిని ఉడతానా? వాడు నా కొడుకులో కొట్టినంటే నా కుమ్మరు ఉడికినట్టు ఉడుకుతుంది లోపల. వాళ్ళు వాడు ఎట్లా కొడతా నా కొడుకు అని పాపకారం ఉండ ఓరి కొడుకులారా రామ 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 దాయి దాయి కొడుకరా, దాయగల కొడుకరా, మీకన్నా ఎక్కువ నాకే వాళ్ళు ఉన్నారా?
నీకన్నా ఎక్కువ
నాకన్నా ఎక్కువ నీకే వాళ్ళు ఉన్నారా?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
కుమారా
రామ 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 రామ
రామ రామ రామ ఓ దేవుడా, ఏంద్రా లంచ కొడుకు ఆలోచనలో పడదా, ఆలోచన పాడవాడా
ఏంది ఏందే?
అయితే తెలియకాడల కడుపులో తెలియకాడలు పుట్టరే
పుట్టురయ్యా, ఏం చేయాలి? నా మొగడు తెలియకలడా, నేను తెలియకలనే ఇలా కొడుకులు పుట్టున్నా.
నువ్వు ఏడుగురు కానే వరకు మాకు మనిషి కింద మనిషి కింద తెలివి వచ్చింది. మాకు తెలియకల్లం కాకపోతే ఒక్కని కంటే గింత తెలియవచ్చు మాకు.
బాగానే సంసారం. ఒక్క మాట సార్, ఇప్పుడు ఎందుకు పిలిచినరికేనా?
ఏడుగురు కానీ వరకు గింత గింత వచ్చే మనిషి కింద.
అటో ఇటో మీ చిన్నవ పానం చిన్న పానం అయితే తీసిన వాళ్ళ పానం ఏందిగా? మీ తమ్ముడు చాబంతి రాజుగాడు ఒక్కడే ఉన్నాడు ఇంట్లో, పాని పానం తీయాలి.
ఏని వాడు బతకనీతి.
కాదు, నువ్వు చేసే జాతరకు మన యొక్క సంటజాల పాలు అవుతాం కానీ తండ్రి జైలా సంటజాలు అవుతాం మనం.
ఇగో జైలు గిలు కుసిపోయి
మరి ఏమి
అందరూ ఏడుగురు కొడుకులు,
బాబా
నువ్వు
నువ్వు
బాబా ఇక ఇప్పుడు వాళ్ళ అవ్వ చచ్చిపోయింది, వాళ్ళ అయ్య చచ్చిపోయాడు.
కానీ వాడు ఏం చేస్తాడు? ఒక్కడు ఉండని రావాని
ఇక వాడు బతకని కానీ ఇక ఇప్పుడు నిన్ను చంపుతాం పట్టే, ఇక నిన్ను చంపుతాం పట్టే.
కొడుక నేను సంప్రాంటే ఓ పరి
కాదు ఎవరా చర్చి చంపుతారా?
ఏమో
నేను చంపుతాం పార్టీ అవ్వ.
ఇక దీన్ని చెప్పే సంపాదన
ఎందుకనే మీరు గాయని లంబిడి కొడుకు మోపరు.
రాజ కొడుకులు చూస్తలేవరా చూస్తలేవరా రాజ కొడుకుల లోకం మీద?
వాడు ఒక్కడు ఉంటే అంటే వాడు ఏం చేస్తాడే?
నాకు నాకు మీరు చెప్పారు ఇలా చంపుతున్నాని నమ్ముతారా మిమ్మల్ని?
ఏ వాడు జరగని వాడు బతకని ఒక్కడు ఏం చేస్తాడు?
నమ్ముకున్నదా పని బతకని ఇది లంజ కొడుకు వాడు వాడు ఒక్కడు బతికినాక వాడు మొగోడు అయినాక
అరే అరే
మీ కొరకేరా?
లంజ కొడుకు నేను చేసేది ఎవరి కొరక? నా కొరక నా మీద పెట్టుకోపోతారా రేపు?
అదే అదే మందిని చంపితేనే మంచి మనకైతుంది.
అదే
మరి ఒకరు ముంచుతూనే ఒకడు పెద్దోడు అవుతాడు. మరి
అదే మనం కట్టం చేసి సంపాదించు కాదు, మందిని చంపాలి.
కట్టం చేస్తే ఇవాళ రేపు పెద్దోళ్ళు అయితే లేరు, ముంచుతూనే పెద్దోళ్ళు అయితే కాదు అనురా.
అంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు మూస్తారు?
ఏమతి నీ జోలికి వచ్చిన బుద్ధి ఎక్కువ నా సాదా నన్నే తింటావా? ఇదే సాదుకునే కుక్క కాదు, అందుకే నీకు ఇచ్చింది. ఇగో ఈ గడ్డపారలు చేతికి ఇస్తాను. ఈ గడ్డపారలు పట్టుకొని పోయి వాడు ఒక్కడే ఉన్నాడు ఇంట్లో. ఈ గడ్డపారతో వాడిని పొడిచి చంపురి. చంపి అదే ఇంట్లో ఆ బండలు తీసి బొంద తోడి అలానే పాత్ర పెట్టి మళ్ళీ ఎట్లా ఎప్పటి లెక్క బండలు వేసి రారి.
ఇంట్లోనే పాత్ర పెట్టదు, ఒక పాత్ర పెట్టి ఒక పాత్ర
అర్థం తింటలేవు ఇక నువ్వు.
అంతేనా నీ పాపట్ల నేను పాపట్ల తెల్లవడాక నేను పతివ్రతను అన్నది నీ అసలు.
అయితే అంతకు ముందుకు ఎవరో తెలియదు.
తెలిసినాక అంటారా?
అంతేరా, బరబరే.
పోరి
అల్పం దగ్గర కనుక అత్యంత పెట్టినట్ట గోడసారి పోయి గొప్పని పుట్టిన నీ అంత.
అదానికి నెత్తికులు కూడా పెట్టింది పిల్ల. ఏం చెప్తలే నేను.
అవి ఆ రోజు నాడు కన్న తండ్రి మంగళ
ఏ పత్రం నేను వేసుకో మధ్యలో.
అయ్యా రాదా?
అవి ఆ రోజు నాడు కనుక వెళ్ళిపోదామని రామ హరి హరి రామ రామ హరి రామ హరి రామ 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 హరి హరి రామ రామ హరి హరి రామ హరి రామ వడవాడ వెళ్ళినారా వరి మేడలు వెళ్ళినారా రామ హరి హరి రామ.
పోనీ.
ఆ రోజు నాడు వెనక తోడు ఏడుగురన్న నమ్మలు వెనక తోడు అవు అవ్వ మాట పిల్లగాని గడపారు పట్టుకొని అవో పిల్లగాని చాబంతి మహారాజును వాని ప్రాంతిత్తమని ధన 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 అంటారు రానవత ఉన్నారమ్మ. ఆ ధనాధన ధనాధన ఎవరెవరు అరే.
అరే వీడు తలుపులు వేసుకున్నారు రావురా.
ఆ తలుపు కాడికి వచ్చి తలుపును దిబా దిబా గుద్దుతాండ్రు. మరి నాలుగు మొగల మధ్యలో ఒకడు పొలగాడు వెనక చాబంతి రాజు. ఇది ఏందని ఆ పిల్లగాడి కిటికీలకు చూసే వరకల్లా ఏడుగురు అన్నల చిన్ను తలుపును గుద్దుతాను. ఒకవేళ నేను వాళ్ళ కనిపించిన మాట కొంటే నేను ఏడు ఊట్ల నేను కట్టె కట్టిన మూల్యన అయిపోతా కావచ్చే అమ్మా. అబ్బాయి నా బాణం తీస్తారు కావచ్చు, వాళ్ళ శరీరం నా బాణం ఎందుకు పోవాలి?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.